గెలిచి 24 గంటలు కాలేదు, ఇంకా గెలిచిన ఎమ్మెల్యేలకి సర్టిఫికేట్లు కూడా ఇవ్వకముందే ఈసీ, ఇంకా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కూడా సీఎంగా చేయకముందే అప్పుడే చూడండి గుంటూరులో అసలు ఆ గూండాలు జనసేన, ఆ గూండా జనసేన వాళ్ళు, ఆ టీడీపీ రౌడీలు YSR రైతు బజారు మరి ఫ్రూట్ మార్కెట్ అని ఉంటే YSR అనే పేరుని ఎలా చేస్తున్నారో చూడండి. చూస్తున్నారండి, YSR అనే పేరు ఉంటే ఎలా పీకేస్తున్నారో. ఇదే కాదు, ఇంకోటి YSR యూనివర్సిటీకి కూడా, YSR హెల్త్ యూనివర్సిటీకి కూడా పెట్టింటే దాన్ని కూడా అక్కడికి వెళ్ళి రౌడీలు కూడా అక్కడ కూడా పీకేశారు. అది ఇంకా మరీ ఘోరము. అసలు ఏమంత అవసరం ఏముంది? ఇంకా ఒకటి చూడండి, ఎలా వేశారు ఇక్కడ. మరి ఇవన్నీ షర్మిలాకి కనిపించవేమో చూడండి. చూడండి ఎలా చేస్తున్నారు, ఎంత ఘోరంగా అయిపోయినారంటే వీళ్ళు అంత ఘోరం అయిపోయారు. ఇంకా ఒకటి, పాపం గెలిచారో లేదో ఒక అవ్వ ఓటేసింది వైఎస్ఆర్సీపీ, కానీ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటిని ఎలా సర్వనాశనం చేస్తున్నారో చూడండి. వాళ్ళ ఇంటిని ఎలా నాశనం చేస్తున్నారు ఓటేసిన వాళ్ళ ఇంటి. ఇదే అండి వాళ్ళ టీడీపీ గూండాలు, జనసేన సైకోలు ఎంత చేస్తున్నారంటే అసలు. ఇంకా చూడండి, రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోని ఎలా కాల్ చేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోని ఎలా కాల్ చేశారు. ఎన్ని అంటే ఇంకా 24 గంటలు కాలేదు అప్పుడే ఎన్ని దుర్మార్గాలు చేస్తున్నారంటే అన్ని దుర్మార్గాలు చేస్తున్నారు. ఈ ఇంకా ఆ గుంటూరులో విడదల రజని ఆఫీసు ఎలా ధ్వంసం చూడండి, గుంటూరులో విడదల రజని ఆఫీస్ని ఎలా ధ్వంసం చేస్తున్నారు.
గుంటూరులో ఇది విడదల రజనీది అనమాట. ఇలా టీడీపీ జనసేన సైకోలు పాపం అద్దాలు పగలగొట్టేసి తర్వాత గ్రామ సచివాలయాన్ని చూడండి, ఇంకా ఎన్ని చాలా ఈ 24 గంటలు గ్రామ సచివాలయాన్ని ఎలా చేస్తున్నారో చూడండి. గ్రామ సచివాలయాన్ని మొత్తం నాశనం చేశారు. గ్రామ సచివాలయం ఆఫీస్ని మొత్తం సర్వనాశనం చేసేసారు చూడండి టీడీపీ వాళ్ళు. చూస్తున్నారుగా ఆఫీస్ని. ఏ గ్రామ సచివాలయం ఏమవుతుందండి ఉంటే? గ్రామ సచివాలయాన్ని ధ్వంసం చేశారు. ఇంకా తర్వాత అది హెల్త్ యూనివర్సిటీ దాంట్లో YSR పేరు ఉందని, YSR photo ఉందని దాన్ని కూడా యూనివర్సిటీలో చూడండి, హెల్త్ యూనివర్సిటీలో YSR చెప్పుతో కొడుతున్నారు. మరి పేరుని, ఆ పేరుని చెప్పుతో కొట్టి కొట్టి చూడండి చూడండి ఎలా పీకేస్తున్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారిని పేరుని పీకి పడేస్తున్నారు.
పేరు మారుతున్నారు. వైఎస్ఆర్ది ఎన్టీఆర్ పెట్టారు.
పెట్టుకోండి ఎన్టీఆర్ పేరు, ఓకే. ఇంతకుముందు ఎన్టీఆర్ ఉండేది, జగన్ అన్న వచ్చిన తర్వాత తీసేసి YSR పెట్టారు. మీరు కూడా దానికి ఒక పద్ధతి పాడు ఉంటుంది, ఒక జీవో ఇచ్చి ఒక దానికి పెట్టుకుంటే మీరు ఒక పద్ధతి ఒక పాడు. ఇప్పుడే కాకుండా ఒక 10 రోజులు అయిన తర్వాత పెట్టుకోండి, లేదా 2 రోజులు ఆగి పెట్టుకోండి, అంతేకాని. కానీ ఈ రకంగా చెప్పులతో కొట్టి ఆ పేరుని తీసేయడము అంటే పద్ధతి లేకోకుండా ఇలా రౌడీయిజం చేయడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎంత మీరు గెలిస్తే మాత్రం మరి ఇంత ఘోరంగా అంటే ప్రజలు ఎంత, ఇంకా సామాన్యులు ఎంత భయపడతారో, వీళ్ళకు సామాన్యుల్ని నిజంగా ఎంత భయపెట్టిస్తారని ఉంది. జగనన్న నువ్వే ఇంకా తొందరగా బయటికి రావాలి, తేరుకో జగనన్న, ఇప్పటికైనా తేరుకో, ఇంక వదిలేసేయి. నువ్వు బాధపడుతున్నావని మా అందరికీ తెలుసు, మేము బాధపడుతున్నాం, అయినా మీకోసం మేము ఇంకా ఆ బాధలో కూడా మీకోసం పోరాడుతున్నాం. కాబట్టి మీరు ఇంకా బయటకు రండి. ఇప్పటికైనా మీరు ఇంకా మీకు తప్పకుండా మీరు ప్రజలకి ఇంకా మీరే అండగా ఉండాలి.